తొలగిపోనిండయ్యా దొరల కత్తి తొలగిపో, దొరల కత్తింటోని తొలగిపో. వాసనంటారు పోసామంటారే, కాటిన కల్లేసి కాటికి పగలు మీ కుక్కల్ని కట్టి వేసుకోండి అయ్యా. కుక్కల్ని అంటూ కరువా. ఏంది మీకైనా కులం ఉంది, మా కులం లేదంటే?
మాకు లేదు.
లేదా? లేదా మాకు?
మీ కులం సరే చెప్పు.
కాటికాడ మా కులము, కచ్చీరి కాడ మా కులము, కాటికాడ మా కులము, కచ్చిరి కాడ మా కులము, అలంకాడ మా కులము, కచ్చిరి. ఏందా మాకు దేవుళ్ళు లేరా? మీకే దేవుళ్ళు ఉన్నారంటే?
నీ దేవుడు చెప్పు.
లేరా? గుంటూరు అంకమ్మ, బెజవాడ దుర్గమ్మ, గుంటూరు అంకమ్మ, బెజవాడ, మా ఊరు మైసమ్మ. ఆస్తిపాత్రలు మాకు కూడా ఉన్నాయా?
ఏముండేది నీకు?
ఏం లేదా? నా చెప్పు తింటావా?
వెల్డింగ్ ఛాన్స్, వెల్డింగ్ ఛాన్సీలు ఉండవు.
గొర్రె మందలేరవాయి, బర్రె మందలేరవాయి, గొర్రె మందలేరవాయి, మందల్లో నా బలిసి.
ఒకటి దోసక తింటుంటే రుచిగా ఉంటాది, కాకు తింటుంటే బలికమ్మగుంటాది, నువ్వుర తింటుంటే బలికమ్మగుంటాది. తల్లి
అబే ఏందిరా
హలో హలో దొరగారు, ఇక్కడ బానిసలు ఎక్కిరిస్తున్నారండి, ఎక్కడియా?
ఒరి ఈరబాబు, కొంచెం దూరంగా ఉండు.
దూరంగా ఉండాలి. నీ ఇంటి ఎవరు చనిపోయారు అయిందియా?
నువ్వు ముట్టుకుంటే
నువ్వు తుప్పేలు రాలుతున్నాయి మా మీద, నువ్వు కొంచెం దూరంగా ఉండు.
దూరంగా ఉండాలా?
నువ్వు కడజాతి వాడు కాదనా,
కరిజాతి కరిజాతి ఏందియా?
అవి ఏం రాదు నీయే.
నువ్వు ముట్టుకుంటే
నువ్వు ముట్టుకుంటే నీ స్నానం చేయాలా?
అలా తాను చేయవా? ఎన్నాళ్ళైంది నువ్వు తాను చేయక? ఏమయ్యా, నిన్ను కొత్తేనేమో రక్తం, నన్ను కొత్తేనే పాలయా? ఏంది అసలు ఏం సంగతే?
ఏంటే నీ కులం
ఏమిటి నీ కులమేంది, నీ ఏదంది?
చెప్తాను.
తాలే ఉత్త తాలే కదే, ఏమి తాలే కులమనగా ఇది ఎరుపో నలుపో తెలుపో రంగురంగుల కులాలు కావు, రకరకాలుగా మతాలు లేవు. రంగురంగుల కులాలు లేవు, రకరకాలుగా మతాలు. ఉన్నవాడిదే గొప్ప కులమే, లేని వాడిదే.
ఏందియా?
దూరం పోయి నిలబడ్డాడు ఏంది?
ఏమే దూరం నిలబడేది ఏందియా అసలు? ఇది ఏసీ అని చెప్పయా?
నేను
మా గురువు గారు తప్పుకోండి.
మా
మా గురువు గారికి రుణపడి ఉంటానా ఇతను నమ్ముతున్నానండి.
ఊరు నమ్ముతున్నావు, ఊరు నమ్ముతున్నాయా?
ఈయన
హరిశ్చంద్ర
ఏళ్ళ సంతలో మేకలు అమ్ముతున్నాయా, గొర్రెలు అమ్ముతురు, ఇంకా దున్నపోతులు అమ్ముతున్నాయా? మనిషి నమ్మేది ఏందియా
అసలు మనిషివేనా అంట.
వెల్డింగ్ టాకా పెట్టేవాడు
అసలు? నువ్వు మనిషివేనా ఏందియా?
మా
మా గురువు గారికి అప్పు పడతానా అమ్ముతున్నాను.
ఎవడు?
ఎవరే మీ గురు?
విశ్వామిత్ర మహర్షి
వాడు కనపడా? వాడేమో
ఒక
వాడు ఒక దొంగ, నువ్వు ఒక మునేసి, వాడు దొంగ దొంగ మూసుకుంటే బుడిదే కదా మీ దగ్గర.
చెప్ప
చెప్పండి, దాని చెప్పమడా?
ఒరే
ఒరే చెప్ప
ధనం చెప్తున్నాను.
చెప్ప.
తంతావలంపుపై బలవంతుడక్షండు నిలసి పైకెల్లటమంతటి అంతటి వర్తము సంగి ఇతని కొనుమా.
ఏ అబ్బాయి, చెవు కోసిన మేకలు ఏం అర్థమవుతుంది? ఏమన్నావా నువ్వు అసలు? ఏంటి అసలు?
ఒరే ఈరబాబు,
అధిక దగ్గరికి రాయా దంతా
ఒరే ఈరబాబు, దంతావల వనంగా ఒక వేణుగు పైన నీలాంటి బలవంతుడు నిలబడి రక్తం పైకి ఎంత దౌనీసుడునో అంత ధనం కావాలి.
దత్తాలు అంటే ఏ రక్తం పైకి కిందకు రాగదా?
మా గురువు గారి ప్రభావం వల్ల అది అక్కడే ఉండదు.
ఆడే ఉంటాయా? అంతేనా?
అంతే.
నువ్వు ఆడుంటాయా మీ గురుగారిది? ఏమా నువ్వు తొలగవే, నువ్వు తొలగవే.
కట్టోడు తీసేయి.
ఇంతకు నీ పేరు
హలో, ఏమయ్యా
అయ్యా
ఏమయ్యా నువ్వు, నీ పేరేం పేరు?
అయ్యా, నా పేరు హరిశ్చంద్రుడయ్యా.
అడి సత్య గిరి సత్య.
హరిచెత్త గిరిచెత్త నాకు అన్ని కలవాయా.
నా పేరు వీరదాసు,
నా పేరు వీరబాహుడు అంటే నిన్ను వీరదాసు అని పిలిస్తే నీకు పలుకుతావా?
నిన్ను వీరదాసు అట్లే వీరదాసు.
అట్లేనయ్యా.
వీరదాసు
అయ్యా,
నీవు
నీకు భార్య,
కాటి సుక్కములు కాటి కాడి కాటి కాపలో పోయి భార్యా పిల్లలు ఉండరా?
నీకు భార్య పిల్లలు
ఉన్నారయ్యా. ప్రస్తుతానికి నా దగ్గర లేరయ్యా.
ఖచ్చితంగా. వారు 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 వారయ్యా, ఈ వ్యాపారోడు ఏమో సొమ్ము తీసుకొని పోతాడు, ఈయనేమో డబ్బు తీసుకొని భార్య పిల్లల కాడికి పోతాడు. నా పని ఇంక ఏముందయ్యా?
నాకు వద్దు.
నా పని పట్టుకొని నాకు అవసరం లేదే, నీకు అవసరం లేదా? హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఎంత కష్టములు నీకు వచ్చినయ్యా. యమధర్మరాజా, నువ్వు శిష్యువే, విశ్వామిత్రులే పంపించిన అబద్ధం ఆడలేకపోతున్నాయ్యా, నా వల్ల కానిదయ్యా. హరిశ్చంద్ర మహారాజుని నా వల్ల కానిదయ్యా.
లే స్వామి,
లే లే స్వామి, నిన్ను కొంట లే స్వామి, లే
ఇదిగో కట్టె.
స్వామి. నా పేరు తెలుసా నీకు?
తెలియదయ్యా.
నా పేరు వీరబాహుడు అంటున్నాయ్యా. నిన్ను వీరదాసని పేరు పెడుతున్నా, నీకు ఓకేనా?
అట్లేనయ్యా.
వీరదాసు,
అయ్యా
అయ్యా,
తెల్లవాళ్ళు కాటికాడ కాపల కాసినప్పుడు మనకు రావాల్సిన కాడి శంకు మనకు తెలుసాయా?
తెలియదయ్యా.
తెలియదా? మాడయో పాటయో పిండములు దడలములు. దాసు, మాడయో పాతయో నాకు పంపించుము, పిండలములు దడలములు నువ్వు తినుము.
అట్లేనయ్యా. అట్లేనయ్యా.
ఇదిగో కట్టె. కట్టి
వీరదాసు,
అయ్యా,
తెల్లవార్లు నువ్వు కాటి కాపల కాసినప్పుడు బక్కల చేలిన చలయ్యా, నీకు చలి అయ్యా. ఈ దుప్పటి కప్పుకొని వీరదాసు, తెల్లవాళ్ళు కాటికాపలు కాసినప్పుడు పాములు ఉంటాయి, తేలులుంటాయి, దయ్యాలుంటాయా. ఈ కటకాన్ని నీ దగ్గర ఉంచుకోయ్యా.
నా ఇంట్లో నా లచ్చి
అయ్యా, నా ఇంట్లో నచ్చి మంచిది కాదయ్యా.
నిన్ను కొన్న
నిన్ను కొన్నానని మాత్రం చెప్పకయ్యా.
అసత్యమాడుటకు
అసే
అసత్యమాడుటకు నా మానసము పదయ్యా.
వర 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 నాయనా, నా నిజం మంచిది కాదని నేను భలే పడ్డాయ్యా. నువ్వు కాటికారు ఉంటే మేము ఖాయమయ్యా, కాటిపాడినే ఉండు. కానీ మరొక మాట ఏరా దాసు,
పొద్దున్నే వచ్చి.
అయ్యా.
తెల్లవారులు వచ్చేటప్పుడు ఈ కురతకుండా కళ్ళు నింపుకొని రాయ్యా, మధ్యలో గ్రహం వేసిందని తాగిన సో అయ్యా, తాగిన సో నువ్వు మాడదక్కినోడు అయితు అయ్యా, మాడదక్కినోడు అయితు. కళ్ళంటే నా ప్రాణం అయ్యా, కళ్ళంటే నా జుమ్మయ్యా, కళ్ళంటే నా ప్రేమయ్యా. రావనైనా రావాయని సమ్మెత రావా.